జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టి నుంచి తీసాము. నేటి కథ పేరు బంగాళదుంప మాలు కాలు. పదండి, కథను మొదలు పెడదాం. మాలు ఈరోజు మొదటిసారిగా తోటలో కూరగాయలు కోయడానికి వెళ్ళాడు. మాలు ఎర్రటి టమోటాలు, పొడవాటి వంకాయలు మరియు ఆకుపచ్చ బెండకాయలు కోసి తెచ్చాడు. అమ్మమ్మ ఇలా అంటున్నది, శభాష్ మాలు, వెళ్ళు, బంగాళదుంపలు కూడా తీసుకురా. మాలు చెట్లు, తీగలు, మొక్కలు అన్నీ చూశాడు. బంగాళదుంపలు ఎక్కడా కనిపించలేదు. అమ్మమ్మ, బంగాళదుంపలు ఇంకా పెరగలేదు. మాలు ఖాళీ బుట్టను తెచ్చాడు. లేదు మాలు, చాలా బంగాళదుంపలు పెరిగి ఉన్నాయి, జాగ్రత్తగా చూడు, అమ్మమ్మ వివరించింది. మాలు తిరిగి మరలా తోటలోకి వెళ్ళాడు. కాలు కూడా అతని వెంట వెళ్ళాడు. మాలు బంగాళదుంపల కోసం వెతుకుతున్నప్పుడు బావు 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 అని అరుపులు విన్నాడు. ఓహో, ఆగు ఆగు కాలు అంటూ మాలు పరిగెత్తాడు. తోటను పాడు చేయవద్దు. మాలు చూశాడు. కాలు గొయ్యి తవ్వాడు. మట్టిలో చిన్న చిన్న బంగాళదుంపలు. వహ్, కాలు బంగాళదుంపలను కనుక్కున్నాడు అన్నాడు బుట్ట నింపిన తర్వాత మాలు.